ఒక విచిత్రమైన భాష, బుర్రలు బద్దలు కొట్టుకున్న అర్థం కాని భాష, విచిత్రమైన బొమ్మల మధ్య చిత్రమైన అక్షరాలు, విడ్డూరమైన ఆకారాలు. దేంతో రాశారో తెలియదు, ఎవరు రాశారో తెలియదు, కానీ వాటిని చూస్తేనే ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. దాని వెనుక ఏదో తెలియని గుబులు పుడుతుంది. ఏమిటి అదన్న ఆందోళన నెమ్మదిగా మొదలవుతుంది. మిగతా ప్రపంచానికి ఇదేమిటన్నది తెలియదు. స్థానిక ప్రజలు మాత్రం దీన్ని భూతాల భాష అంటారు. అవును, ఇది భూతాల రాసుకున్న భాష, భూతాలు ఏర్పరచుకున్న లిపి, భూతలిపి. ఇవి నరమానవులకు అర్థం కాని భూతాక్షరాలు, మరణాన్ని శాసించే రక్తాక్షరాలు. అవును, ఇది దెయ్యాల భాష, ఘోష. వాటి మధ్య కమ్యూనికేషన్ కోసం ఏర్పాటు చేసుకున్న పర్ఫెక్ట్ వొకాబ్యులరీ. ఇవి భూతాలు రాసుకున్న పురాణాలు, అవి తీర్చిదిద్దుకున్న మంత్రతంత్రాలు. అవి పలికితే అంతే సంగతులు, అవి చదివితే అంతులేని రక్త చరిత్ర. మానవుడు శ్వాస కూడా తీసుకోలేడు. ఈ లిపిని చూస్తే అనేక అనుమానాలు కలుగుతాయి. అంతకు మించిన ఆందోళన రేగుతుంది. ఏమిటో అర్థం కాదు. భూతాలకు జీవకోటికి మధ్య యుద్ధం జరుగుతుందా? ఎందుకోసం ఈ పోరాటం? ఎవరు రగిల్చారు ఈ చిచ్చు? ఈ అక్షరాలు చెప్తున్నదేమిటి? వీటిలోని రహస్య సంకేతాలేమిటి? మన డెత్ డేట్ను భూతాలు డిసైడ్ చేస్తున్నాయా? కాలజ్ఞానాన్ని భూతజ్ఞానం శాసిస్తున్నదా? హఠయోగానికి తప్ప అంతుపట్టని రహస్యమిది. ఇది భూతాలకు సంబంధించిన భాష. పిశాచాలకు మాత్రమే అర్థమయ్యే భాషగా హఠయోగులు చెప్పుకుంటారు. కిరాటులు, కిన్నరులకు మాత్రమే తెలిసిన భాష అని అంటారు. నిజంగా ఇది ప్రపంచంలో ఎవరూ చదవలేని రహస్యమయ భాష. దీనిపై ఉన్న బొమ్మలు భయం కొల్పేలా ఉంటాయి. వీటిని ఎవరు రాశారో తెలియదు. రాసినా దానికి అర్థం ఏమిటి? ఇది నిజంగా భూతాల భాషేనా? చూస్తేనే వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఈ లిపి వెనుక ఉన్న రహస్యమేమిటి అంటే అంత తేలిగ్గా వంటబట్టే అంశం కాదు. హిమాలయాల్లో అనేక రహస్యాలు దాగి ఉన్న పంచై గ్రామ శివారుల్లోని పర్వత ప్రాంతంలో ఈ లిపి కనిపిస్తుంది. శవాలను పీక్కు తినే రాబందులకు ఇది డైనింగ్ స్పాట్ అన్నంత భయంకరంగా ఉండే చోటు అది. భూతాలు, ప్రేతాలు, పిశాచులు, జీవత్యాలు తిరిగే చోటుగా ప్రజలు భయపడుతుంటారు. కొండకు అటు ప్రక్కనున్న భూతానికి ఇటు ప్రక్కనున్న భూతం ఉత్తరాలు రాస్తుందని, అది రాతిపై లిపిలా ఉంటుందని అమాయకులు నమ్ముతుంటారు. వాటికి ఓ లాంగ్వేజీ ఉందంటారు, వర్ణమాల కూడా ఉందంటారు, చైనీలకు మాదిరిగా చిత్రలిపి ఉందంటారు. వీళ్ల మాటల్లో సంకేతాక్షరాలు కూడా ఉన్నాయి. తెలుగు వారికి తమిళం అర్థం కానట్టే, తమిళం వారికి బెంగాలీ అర్థం కానట్టే భూతాల భాష మనుషులకు అర్థం కాదు. కొందరికి మాత్రం అర్థమవుతాయి. ఈ లిపిని ఎవరు సృష్టించారు అంటే భూత గణాధిపతి త్రినేత్రం నుంచి పుట్టిన భాష ఇదని చెప్తారు. ఈ ధ్వనులన్నీ శివుడి రుద్ర తాండవం నుంచి ఉద్భవించిన ధ్వనులు. భూతలిపిలో రాసిన మంత్రాలను పైన పొందుపరిచిన చిత్రంలో చూడవచ్చు.
జాగ్రత్తగా గమనించండి. ఈ భూతలిపి కొద్ది కొద్దిగా దేవనాగరిక లిపికి దగ్గరగా ఉండి సంస్కృత భాష మాదిరిగా కనిపిస్తుంది. కానీ ఇది దేవనాగరిక లిపి కానీ సంస్కృత భాష కానీ కానే కాదు. ఇది అన్నింటికీ భిన్నమైన భాష. దీన్ని అర్థం చేసుకునే కొందరి అభిప్రాయం ప్రకారం ఇది సంస్కృతం కంటే చాలా పురాతనమైన భాష. సంస్కృతం పరిశుద్ధమైన భాష. ఈ భూతలిపికి ఎలాంటి వ్యాకరణం ఉన్నట్లు కనిపించడం కానీ కొన్ని శబ్దాలు అర్థాలే కనబడవు. మరి ఇది ఎలాంటి భాష, ఎప్పటి భాష? నిజంగా భూతాలు ప్రేతాల భాషేనా, లేక ఏదైనా కిరాట జాతికి సంబంధించిన భాషనా అంటే జవాబు దొరకదు. మామూలుగా అయితే మనం భూత వైద్యుల గురించి విన్నాం, వారిని కన్నాం. వీళ్ళందరూ గ్రామాల్లో అమాయకులను మోసం చేసి సొమ్మును చేసుకునేవారు. అలాగే భూత విద్య, భూతలిపి అభూత కల్పనలని, మూఢనమ్మకాలని మనం ఇంతకాలం విశ్వసిస్తూ వస్తున్నాం. కానీ భూత విద్య అన్నది నిజంగానే ఉన్నదని, దానికి ఓ లాంగ్వేజీ కూడా ఉందని, అది నేర్చుకోవటానికి అర్థం చేసుకోవటానికి చాలా తంతే ఉంటుందని తాంత్రికులమని చెప్పుకునే వాళ్ళు వాదిస్తున్నారు. భూత ప్రేతాలను నమ్మటమే లేనప్పుడు వాటికో లిపి ఉందన్న మాట మాత్రం ఎలా నమ్మేది అంటే, దేవుణ్ణి నమ్మినప్పుడు భూత ప్రేతాలను కూడా నమ్మాలి మరి. హిమాచల్ ప్రదేశ్లోని పంజాయ్ గ్రామ పరిసరాల్లో హిమాలయ పర్వత శ్రేణుల్లో కొన్ని బండరాళ్లపై చిత్ర విచిత్రమైన అక్షరాలు, బొమ్మల రూపంలో ఉన్న సంకేతాలు భూతలిపి అంటున్నారు. ఇక్కడ వామచర పద్ధతుల్లో తాంత్రికోపాసన చేస్తున్న కొందరు యోగులకు ఈ లిపి లభించింది. దీనిపై వాళ్ళు పరిశోధనలు ప్రారంభించారు. వీళ్ల కథనం ప్రకారం పరమేశ్వరుడు హిమాలయాలను సృష్టించి తాను అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకున్నప్పుడు తనతో పాటు యక్ష, రాక్షస, గంధర్వ, కిన్నెర, కిరాట, కిం పురుషులకు రకరకాల ప్రదేశాల్లో చోటు కల్పించాడట. వాళ్ల కోసం ప్రత్యేక భాషను సృష్టించి రాక్షస గురువు శుక్రాచార్యుడికి ఇచ్చాడట భూతనాథుడు. అప్పటి నుంచి భూత పిశాచ గణాల మధ్య కమ్యూనికేషన్ భూత భాషలో మొదలైందని ప్రచారంలో ఉన్న కథనం. కులు నుంచి పంజీ వరకు రకరకాల గ్రామాల్లో భూతలిపి ఉన్న శిలాశాసనాలు మనకు కనిపిస్తాయి. ఇవి మామూలు మనుషులకు అర్థం కావు. భూత విద్య తెలిసిన వాళ్ళు మాత్రం ఈ మంత్రాలను చదవటం ద్వారా వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు తమ దగ్గరకు రప్పించుకుంటుంటారు. ఈ అక్షరాలను అర్థం చేసుకోవడం సంగతి దేవుడెరుగు. కనీసం వీటి ధ్వనులను విని కూడా అవగాహన చేసుకోవడం సాధ్యం కాదు. భూత విద్య తెలిసిన వాళ్ళు ఈ లిపిని డీకోడ్ చేశామని చెప్తున్నారు. వాళ్ల కథనం ప్రకారం దేవనాగరికలో ఉన్నట్లే భూతలిపిలో మొత్తం 54 అక్షరాలున్నాయట. వీటిని బీజాక్షరాలుగా వాళ్ళు పిలుస్తారు. వీటికి ఉదాహరణ మామూలు మనుషులు మాట్లాడే భాష రీతికి పూర్తి భిన్నంగా ఉంటుంది. వీటికి ఓ సౌండ్ ఉంటుంది, రిథం ఉంటుంది. ఆ టోన్లో, ఆ రిథంలో, ఆ ట్యూన్లో పలికితేనే ఆ భాష అర్థమవుతుందన్నది ఈ యోగుల బలమైన భావన.
ఈ యోగుల అభిప్రాయం ప్రకారం భూతలిపిని తెలుసుకోవడం వల్ల తంత్రం అంటే ఏమిటో తెలుస్తుంది. తంత్ర విద్యను తెలుసుకోవచ్చు, తంత్ర యోగాన్ని సాధించవచ్చు. దీనికోసం ప్రత్యేక గ్రంథం అంటూ ఏదీ లేదు. గురు శిష్య పరంపర ద్వారా తెలుసుకున్నది, అధ్యయనం చేసింది మాత్రమే బతికి ఉన్నది. నిజానికిది భూతాలు ప్రేతాలు రాసుకునే లిపి కాదు. ఇది ఒక రకమైన తంత్ర సాధనకు సంబంధించిన లిపి. వామాచార పద్ధతిలో ఉపాసకులు కఠినంగా హఠయోగం చేసేందుకు ఉపయోగించే మంత్రాలు. దీని ఉపాసన చాలా తీవ్రంగా ఉంటుంది. మామూలు పరిస్థితిలో చదవగలిగే మంత్రాలు కావివి. అంత తేలిగ్గా పట్టుబడేవి కావు కూడా. వీటిని తప్పకుండా ఉచ్చరించినా దాని నెగిటివ్ వైబ్రేషన్స్ తీవ్రంగా ప్రభావం చూపుతాయి. ఒక పద్ధతిలో నిష్ఠతో ముందుకు సాధన చేస్తే తప్ప లొంగని మంత్రాలివి. రుద్రుడు అంటే శివుడి మరో రూపం. ఈ రుద్రుడి ఉపాసనతో పాటు భైరవ ఉపాసన కూడా ఉంటుంది. కాశీ, తార, చిన్మస్తే, ధూమవతి, బగళముఖి ఉపాసనలు వామాచార పద్ధతిలో ప్రత్యక్షంగా ఉంటాయి. ఈ పద్ధతుల్లో తంత్ర సాధన, యోగ సాధన విపరీతంగా ఉంటాయి. వాటిలో మంత్రాలు, దానికి సంబంధించిన లిపి, చిత్రాలు కూడా అంతే విపరీతంగా కనిపిస్తాయి. యోగ తంత్ర సిద్ధి కోసం ఈ రహస్యమును, మంత్రాలను తీవ్రంగా ఉపాసన చేస్తుంటారు. కులు నుంచి మానస సరోవరం దాకా వేలాది సిద్ధులు, నాగులు, అఘోరాలు ఈ మంత్రాలను ఉపాసిస్తుంటారు. విచిత్రం ఏంటంటే ఈ మంత్రాలన్నీ కూడా దేవతలకు వ్యతిరేకంగా వారిని నిందిస్తూ నిందాస్తుతిలో ఉంటాయి. మనం సాధారణంగా వినే క్షుద్ర మంత్రాలంటే ఇవే. వీటిని ఉపాసించిన వారికి కొన్ని సిద్ధులు లభిస్తాయి. భూతాలను వశం చేసుకుని వాటి చేత కావలసిన పనులు కూడా చేయించుకోవచ్చని స్థానికులు నమ్ముతారు. దీన్ని పాండులిపి అని కూడా అంటారు. దేవీ దేవతలను నిందించే విధంగా ఉన్న మంత్రాలు కాబట్టే వీటిని చూస్తే అపశకునంగా కూడా స్థానికులు బలంగా విశ్వసిస్తారు. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ మంత్రాలను రాసేందుకు మనిషి రక్తాన్ని, జంతు రక్తాన్ని ఇంకుగా వాడతారని కూడా చెప్తారు. అందుకే ఈ లిపిని చూసినా, చదువుతుంటే విన్నా అశుభమనే విశ్వసిస్తారు. ఈ భూతలిపికి ఓ శాస్త్రం లేదు, వ్యాకరణం లేదు. కేవలం గురు శిష్య పరంపర ద్వారా ఇది వ్యాపిస్తూ ఉన్నదే తప్ప దీనికి ఒక అస్తిత్వం అంటూ లేదు. కొందరికి మాత్రమే, ఉపాసన చేస్తున్న వారికి మాత్రమే వీటి పరిభాష అర్థమవుతుంది. ఇవి నిజంగా ఎంతవరకు సిద్ధిస్తాయి, ఎంతవరకు డీకోడ్ అవుతాయనేది వారికి మాత్రమే తెలుసు. మనం వాటి వింతలను వినటమే తప్ప హేతుబద్ధతను ఖచ్చితంగా నిర్ధారించలేం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.